ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Welcome to GR TV. ఈరోజు మన ఛానల్తో తన అనుభవాలను పంచుకోవడానికి కావలి పట్టణానికి చెందిన భాస్కర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాస్కర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాం.
ఏంటి సార్ ఇక్కడంతా వాతావరణం చూస్తే ఒక ఆధ్యాత్మికంగా ఒక అమ్మవారిని కూడా స్థాపించారు. అసలు ఏంటి, అసలు మీరు అమ్మవారికి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
ఆ తల్లి నాకు ఇచ్చిన వరం, పూర్వజన్మ సుకృతానుబంధం. ఆ తల్లి ఇక్కడ కొలువాడుతుంది, ఇక్కడ ఉంది. ఆరోగ్యంగా ఎవరన్నా బాగలేదు అని బాధతో వచ్చిన వాళ్ళను చాలా సంతోషంగా ఆమె తీసుకుంటుంది. ఆ బాధలను తీర్చేసి వాళ్ళు సంతోషంగా గడుపుతుంది. అది ఒక అదృష్టంగా భావిస్తూ ఆ తల్లి ఇక్కడ అలా జరుపుతుంది.
అసలు ఏంటి అంటే మీరు ఈ ఆధ్యాత్మికంగా పనిచేస్తున్నారు, మరి అంటే నేపథ్యం అంటే అసలు ఏంటి మీరు అంటే వ్యవసాయ రంగంలో ఉన్నారా, లేకపోతే వ్యాపార రంగంలో ఉన్నారా, లేకపోతే ఆధ్యాత్మికంగా పూర్తిగా ఆధ్యాత్మికంలో ఉన్నారా? అసలు ఏంటి మీ భాస్కర్ రెడ్డి నేపథ్యం ఏంటి?
అంటే ఇప్పుడు మనం ఎందుకు వచ్చాము ఇక్కడకు, ఈ భూమి మీదకు మనం ఎందుకు వచ్చాము, దేనికి వచ్చాము? మానవ జన్మెత్తి పుట్టిన తర్వాత మనం అంటూ మనం చేసుకునేది చేసుకుంటూ మనం ఇతరులకు సాయపడాల. మా గురువులు చెప్పినది మనకు తోసిన సాయం ఏదో చేయాలన్నప్పుడు ఆ తల్లి మనకిచ్చిన వరం దాన్ని ఉపయోగపెట్టుకోవాలా. ఆరోగ్యంగానైతేనేమి ఏ విధంగా అయినా కూడా, ఎవరికన్నా బాగలేదు, హెల్త్ బాగలేదు, ఆ విధంగా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ తల్లి వాళ్ళకి తగ్గియటం, అలా చేయటం. ఇంకా వ్యాపారాలు అయ్యి అంటే ఏదో పిల్లకాయలు దేవుడి దయ వల్ల అమ్మ లక్షణంగానే ఉన్నారు, వాళ్ళ తండ్రులు వాళ్ళు పడుతూ ఉంటారు. కృష్ణారావు అనుకుంటా నేను ఇక్కడ పూజలు అవి చేసుకుంటా అలా కాలం జరిగిపోతూ ఉంది.
మామూలుగా కూడా అంటే మానవ సేవ అనేది చేయాలంటే ఒక అంటే ఏదో అమ్మవారి సంకల్పం లేదా దైవ సంకల్పం, లేదంటే మిమ్మల్ని ఉన్నటువంటి తల్లిదండ్రులు వాటి మీరు నేర్పినటువంటి అనుభవం ఏదో ఒక రకంగా ఉండాలి. అసలు మానవ సేవ చేయాలని మీకు ఎట్లా ఆలోచన వచ్చింది అసలు?
నా తల్లిదండ్రులు కడుపు సలవ, నా గురువులు కృప, నాకు దొరికిన సద్గురువులు కృప. మనం తినేదంతా మట్టిపాలు, మనం ఇతరులకు చేసేదే మన పాలు అనేది దాని మీదనే మనం ఎవరు బాధతో ఉన్నా కానీ మనకు చేతనైంది చేయాలనేది. నాకు గురువులు ఎవరు దొరికినా కూడా మహానుభావులు, నిస్వార్థపరులు.
హ్మ్.
ఎలా ఎలా మన కాడకు వచ్చిన వాళ్ళకి సాయం చేయాలనే తపన తప్పితే వాళ్ళకి వేరే ఆలోచనే లేదు. అలాంటి మహానుభావులు వాళ్ళ అడుగుజాడల్లో మనం కూడా ఏదో మంచి మార్గాన్ని ఎన్నుకొని ఎవరికైనా సాయం చేయాలనే ఆలోచన, దృక్పథం తప్పితే వేరేగా ఏమీ కాదు.
హ్మ్. హ్మ్. సార్, మీ అమ్మవారిని ఇక్కడ స్థాపించాలని మీకు ఎట్లా ఆలోచన వచ్చింది అసలు?
ఆమె స్థాపించాలని ఏమీ కాదు, అమ్మ చెప్తుండేది, ఒరే నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతావురా, నేను ఇక్కడనే ఉన్నాను అని. సరే, నాకు అంతగా అప్పుడు అనిపించేది కాదు. నాకు దిగంబర తాత ఉండేవాడు, పొద్దుటూరు కృష్ణయ్య తాత, వాళ్ళ తమ్ముడు దాసు తాత, వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఈడకు తరచూ వస్తుండేవాళ్ళు. నాకు తెలవని కూడా తెలియదు ఆ లింకు.
హ్మ్.
అప్పుడు ఒకరోజు తాత చూపించాడు అమ్మని ఇక్కడ ఉంది అని.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నువ్వు ఇక్కడనే చెయ్యాలా చెందాలా అని అంటూ ఇంకా అమ్మకు ఆమె ఇష్టంగా ఇక్కడ కూర్చుంటే, అంటే అది అనుభూతితో తెలుసుద్ది కానీ మనం చెప్తే కూడా ఎవరికీ అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఆమెకు ఎప్పుడన్నా ఏదన్నా చేసేటప్పుడు మానవ స్పర్శే తగలద్దు ఆ తల్లి కాడ, అంతటి ఇష్ట ఆమె.
హుహు. మరి ఎట్లా సార్ అమ్మవారికి ఈ పూజా కార్యక్రమాలు అవి ఎట్లా?
మామూలుగా వారానికి 3 రోజులు అభిషేకాలు చేస్తాం.
హ్మ్.
ఇవాళ మంగళవారం రావుకాలం టైంలో అభిషేకాలు చేసి చేసుకుంటాం.
హ్మ్.
శుక్రవారం 11, 10:30, 12 రావుకాలం టైంలో చేసుకుంటాం. ఆదివారం కూడా అలాగే రావుకాలం టైంలో చేసేదానికే వీలున్నంత వరకు ప్రయత్నిస్తాం.
హుహు.
ఆ టైంలో చేసుకొని ఇంకా నిత్య పూజలు అంటే దీపారాధన అవి చేసుకుంటుంటాం.
హ్మ్.
కానీ హోమం అనేది నిత్య హోమం. మా గురువు గారు రాఘవేంద్ర స్వాములు వారు ఆయన ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మాకు సాధనా మార్గంలో భైరవ మంత్రం తీసుకొని కుతాళం స్వాములు వారు, ఆయన భారతీనంద స్వాములు వారి కాడ నేను కానీ మా అబ్బాయి వాళ్ళు ఇద్దరు కానీ మా రాఘవేంద్ర స్వామి గారు అక్కడ తీసుకుపోయిన కాడ మంత్రం ఇప్పించాడు.
హ్మ్.
ఆ మహానుభావుడు చాలా గొప్పోడు రాఘవేంద్ర స్వామి. ఆ మార్గంలో మేము ప్రతిరోజు కూడా నిత్యం హోమం చేసుకుంటా వాళ్ళ ఇంటికాడ జరుగుతున్నది.
హ్మ్.
తర్వాత ఇక్కడ కూడా పెట్టాలని ఇంక ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత నిత్య హోమం ఇక్కడ కూడా చేసుకుంటా ప్రతిరోజు సాయంత్రం.
మామూలుగా పూజా కార్యక్రమాలంటే అర్చకులు, బ్రాహ్మణులు చేసేటువంటి కార్యక్రమం. మరి అవన్నీ అంటే వాళ్ళు చేస్తున్నారా? మరి ఎట్లా అవి ఇక్కడ?
అంటే ఈ ఎలా ఉంటుందంటే ఇది ఎలా ఉంటుందంటే అర్చకులే చేయాలనేది ఏమి లేదు. మనం చేయాలనే తపన మనకు ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు మన చేత చేపిస్తారు, కానీ మనమైతే చేయటం కాదని నేను భావిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే చొరబడి చేపించుకుంటారు.
ఆహా!
నిత్య హోమం, నిత్య హోమం అంటే చిన్న పని ఏమీ కాదు, కానీ ఏ రోజు కూడా ఆయన ఆపుకోకుండా చేపించుకుంటున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ నిత్య హోమాలు కానీ, ఈ పూజా కార్యక్రమాలు కానీ అసలు మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు ఇవన్నీ కూడా?
అదే నేను చెప్పాను కదా, రాఘవేంద్ర స్వామి అని ఉన్నాడు కదా మహానుభావుడు, ఆయన కాడ ఉంటూ ఆయన మాకు ఇచ్చిన ఒక సందేహాల మేరకు అది అలా అలా
ఉమ్, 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 ఉమ్. ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు సార్ ఈ ఆధ్యాత్మికంగా మీరే? అంటే మీ స్వయంగా ఇక్కడ హోమాలు కానీ, ఇక్కడ పూజలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి?
హోమాలు అవి వచ్చేసి కరోనా టైం కాడి నుంచి, కరోనా ముందు అంటే ఫస్ట్ కరోనాలో ఎక్కడ బయటికి పోయేదానికి లేదు కదా, అంతకుముందు గురువు గారి ఇంటికాడ మేము చేసుకుంటుండేది, ఇంకెక్కడ బయటికి పోలేం కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేయటం అది కంటిన్యూషన్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇంకా పూజలు అనేది 2010 నుంచి చేసుకుంటూ ఉండేది.
ఉమ్,
ఇప్పుడు మేము ముగ్గురు మా ఇంట్లో, అబ్బాయి వాళ్ళు ఉద్యోగం చేసుకుంటుండే, ఖాళీగా ఉంటే మా చిన్నబాబు కానీ మా పెద్ద అబ్బాయి కానీ ఎవరైనా చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఈడ నేను బయటికి పోయినా వాళ్ళు ఎవరు ఒకరు ఇక్కడ కంటిన్యూషన్ మేము ముగ్గురు సాధనా మార్గంలోనే ఉంటాం, చేసుకుంటుంటాం.
ఉమ్, ఉమ్. మీతో పాటు మీ పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సాధన అనేది నేర్పించేశారు.
ఆ పిల్లలు కూడా అందరూ అది చేసుకుంటుంటాం.
ఉహు.
అది ఇంకా అది ఏంటంటే ఇప్పుడు ఒకసారి ఒకదానికి అలవాటు పడిన తర్వాత దాన్ని వదులుకోవటం అనేది ఎవరి వంతు కాదు.
ఉహు.
ఆ మార్గంలోకి పోయేటప్పుడు మనం చేయలేదు చేయలేము అనేది కూడా ఏమీ ఉండదు, అది కంపల్సరీ జరిగిపోతూనే ఉంటుంది. అది ఒక
ఉమ్.
నేను కాదు మా పిల్లకాయలైనా సరే వాళ్ళు నిద్రలేసి స్నానం చేసి పూజ చేసుకోకుండా బయటికి రాలేరు, అభిషేకాలు చేసుకోకుండా. నిత్య హోమం అష్టం వచ్చేతలకే హోమాలు ఇలాగా, అంటే ఆ పరంలో ఉండేటప్పుడు అది అలా.
ఉహు. సార్, అమ్మవారి సంకల్పంతో మానవ సేవకు సంబంధించిన కార్యక్రమాలు అంటే అమ్మవారు మీకు కళ్ళు కనిపించడం కానీ, లేదంటే అమ్మవారు కొన్ని మీకు చెప్పడం, అంటే ఇలా చెయ్యి, లేదంటే ఈ పనులు చెయ్యి మంచి జరుగుతుంది, లేకపోతే నువ్వు ఈ పని చెయ్యాలి, లేదా నీ వల్ల ఈ పని సాధ్యమవుతుంది.
అంటే ఎన్నో ఉన్నాయి. కానీ ఎలా అంటే ఇది మనం బయటపడి చెప్పుకునేది కాదు, మన మనస్సాక్షి మనకు అన్నీ అర్థమవుతుంటాయి.
ఉమ్. ఉమ్.
కానీ కరోనా టైంలో నేను చాలా ఏమీ చేయలేకపోతున్నామని చాలా బాధపడ్డా. అంటే మా పిల్లకాయలకు, మా అబ్బాయికు, మా పెద్ద బాబుకు, పాపకు, పిల్లకాయలకు అందరికీ వచ్చింది. ఆ టైంలో కనీసం వాళ్ళ కాడకు పోనీయకుండా చేయకుండా ఇలా జరిగినప్పుడు, అరే అన్ని వసతులు ఉన్న వాళ్ళకి ఎట్టుంటే ఏమి వసతులు లేని వాళ్ళకి ఏంది, ఎందుకు ఈ జన్మ, మనం ఎవరికి ఏం చేయకుండా బతకాల్సిన పనే ఉంది, ఏదైనా చేయాలనే మార్గంలో అప్పుడు నేను ఒక 4-5 రోజులు అసలు ఏమీ తినకుండా ఇక్కడ అభిషేకాలు హోమాలు అవి చేసుకుంటా కూర్చుంటే కళ్ళనీళ్ళు కారిపోతుండేది. అప్పుడు అమ్మ నాకు కనపడింది, వచ్చింది అమ్మ. వచ్చి ఎందుకురా నువ్వు బాధపడతావు, గంటి పట్టుకోరా నేనున్నాను అని అన్నది. అప్పుడు హోమియో డాక్టరు కృష్ణారెడ్డి గారని స్వామి ఉంటే ఆయనకు ఫోన్ చేశా, నాన్న నాకు ఇలా అమ్మ కనపడింది, ఫస్ట్ ఫోన్ ఆయనకే చేశా అని అంటే వెరీ గుడ్ కానీ స్టార్ట్ చేయమన్నాడు. ఆ రోజే స్టార్ట్ చేసాం. ఆ రోజే స్టార్ట్ చేసి ముందు తయారు చేసిన తర్వాత మా చిన్న అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి వాళ్ళ అమ్మకు బాగలేదని వచ్చాడు. ఆ స్టార్ట్ చేయటం కనీసం 2 నెలలు ఇంకా ఆగల, 5 లక్షల పైచిలకు ఇంకా ఒక్క రూపాయి కూడా ఎవరికాడ ఆశించేదిలే.
హుహు. హ్మ్. హుహు.
మేము కాదు, మాకు సర్వీస్ చేసే బిడ్డలు ఎవరు కూడా అలా కష్టపడి ఆ విధమైన ఆ శక్తిని ప్రసాదించింది అమ్మ.
హ్మ్.
అప్పుడు
హుహు. అమ్మవారి సంకల్పంతో కరోనా టైంలో కూడా.
అమ్మవారి సంకల్పంతోనే కరోనా టైంలో మనం అది చేయగలిగాము.
హ్మ్.
ఎవరు ఎన్ని వచ్చినా పోలీసు వాళ్ళు అంటే డిపార్ట్మెంట్ ద్వారా కానీ వీళ్ళందరూ ఎవరు ఆపాలని ప్రయత్నించినా కూడా ఆమె ఆ అవకాశం ఇవ్వల.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి కీ ఉండేది, కనీసం రోడ్లోకి కూడా బైకులు వచ్చే వల్ల లేదు, అలా ఉండేది.
హుహు. హుహు.
అటువంటి టైంలో కూడా ఆ తల్లి అలా నడిపించుకొని వచ్చింది.
హ్మ్. మరి కరోనా టైంలో మనం చూసాం మెడికల్ మామూలుగా కరోనా వచ్చిన వాళ్ళంతా కూడా ఆసుపత్రిలో చేరడం, కొన్ని ఆ ఆసుపత్రికి సంబంధించినటువంటి మందులు వాటితో పాటు ఆయుర్వేదం వైపు కూడా చాలామంది ఆయుర్వేదం వైపు వచ్చారు. అందులో భాగంగా మీరు అమ్మవారి సంకల్పంతో ఒక మందు కూడా తయారు చేశారంటున్నారు. అసలు ఏంటి ఆ మందు అనేది? అసలు ఆ మందు తయారు చేయడానికి కావాల్సిన ఆయుర్వేద పరంగా వనమూలికలు కానీ, ఆకు అలుములు అన్నటువంటి చాలా కావాల్సినటువంటి, మరి అవన్నీ కూడా ఎలా సేకరించేవాళ్ళు?
అంటే
అసలు వైద్య అంటే ఆ మందు తయారు చేయడానికి ఏమేమి వాడారు అప్పుడు?
ఆమె అది అంటే ప్రకృతిలో, మనకు ప్రకృతిలో లేనిదే ప్రపంచంలో ఏదీ లేదు.
హ్మ్.
ఆయుర్వేదాన్ని నమ్మి మనం చేయగలిగితే ఇంకా అసలు లైఫ్ స్టైల్ బ్రహ్మాండంగా ఉంటుంది.
హుహుహు.
22 రకాల ఆకులు తీసుకునేవాళ్ళం, 22 రకాల ఆకులు తీసుకునేవాళ్ళం, 24 రకాల దినుసులు తీసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
వీటితోటి ఈ ఆకులన్నీ మనం చేసి వాటిలను అంటే కషాయంగా తీసి, అంటే 100 లీటర్ల నీరును 6 లీటర్ల నీరు కాడ కషాయం చేసేవాళ్ళం.
హుహు. అంటే ఎంత టైం పట్టి అసలు 100 లీటర్ల నీళ్ళని 6 లీటర్లు చేయాలంటే మరగబెట్టడం అనేది.
6 లీటర్ల నీళ్లు ఉదయాన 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 6 గంటలకు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం భోజనానికి ఆ కషాయం తయారు చేసేవాళ్ళు.
హ్మ్. హుహు.
అప్పుడు బాండలు పెడితే మళ్ళీ సాయంత్రం వచ్చేసేతలకే 9-10 అయ్యేది.
హుహు.
అంత టైం, ఒక రోజు టైం పట్టేది. ఆ విధంగా అది జరుగుతున్నది. అంటే పిల్లకాయలు అంటే చేసే బిడ్డలు చాలా ఉన్నారు.
హ్మ్.
అలాగా అది చేయగలిగాం. ఏది కూడా మనం చేసాము అనేది కాదు, వాళ్ళు చేసుకుంటారు.
హుహు.
మన ద్వారా వాళ్ళు ఆ విధంగా చేయగలుగుతారు, చేపిస్తారు.
హుహు.
అదే కాదు నాన్న, ప్రతిదీ కూడా నాకు డ్రైవింగ్ లేదు, డ్రైవింగ్ రాదు, ఆమె డ్రైవింగ్ ఆమె తోలుకుంటుంది.
హుహు.
ప్రతిదీ ఏదైనా సరే అది నమ్మకం.
హుహు.
నేను డ్రైవింగ్ నేను నేర్చుకోవాలా, నాకు తెలియదు, కానీ ఆమె తోలద్ది.
అంతే. ప్రతిదీ అది అనుభూతి. మీరు ఎవరైతే అనుభూతి పొందగలుగుతామో వాళ్ళకి తెలుస్తుంది, కానీ అది మనం చెప్పుకునేది కాదు. ఒకవేళ చెప్పినా ఏదోగా ఉంటుంది, అందుకని ఎవరికి చెప్పుకోము. ఎవరైనా ఇక్కడికి రాకుండా కూడా ముందు ఎవరికన్నా బాగలేదంటే బాధపడుతూ, అయ్యో బాధపడుతున్న బాగలేదే, వాళ్ళకి ముందు ఇవ్వాలా, వాళ్ళు బాగుండాలని మనం అనుకుంటామే. ఆ ముందు వాళ్ళకి ఇచ్చినా కానీ వాడను కూడా వాడరు. కానీ ఇక్కడికి వచ్చి బాధపడి, ఇక్కడ ఆ కరోనా టైంలో మనకిడ ఒరిస్సా నుంచి కానీ, ఛత్తీస్గఢ్ నుంచి కానీ, గోవా నుంచి కానీ, బెంగళూరు, అనంతపురం, మన telangana విపరీతమైన భక్తులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, డాక్టర్లు అయితే నాకు నైట్ 12 గంటల తర్వాత డాక్టర్లే వచ్చేవాళ్ళు. ఆ విధంగా ఆ టైంలో నాకేమీ తెలియదు, అంతా ఆమె చెప్పేది, ఆమె చెప్పింది చేసేటమే. అలాగా.
ఇప్పుడు మనం భాస్కర్ రెడ్డిని ఒక కోణం అయితే చూసాం. ఇప్పుడు తెల్లటి జుట్టు, పెంచినటువంటి గడ్డం, ఇవన్నీ కూడా రెండో కోణం. అంటే భాస్కర్ రెడ్డి అనే మీరు ఒక్కసారిగా కృష్ణమాచార్యులుగా మారిపోయారు. అసలు ఏంటి ఆ కృష్ణమాచార్యులు ఏంటి అసలు?
అంటే శ్రీనివాస రామచంద్ర కుమార్ గారు ఆయన ఒక డైరెక్టరు. నాకు ఆయనకు అంతగా ముందేమీ తెలియదు, ఏదో ఒక కోణంలో అమ్మవారే కలిపింది. అయితే అక్కడ వాళ్ళు, అన్న మేము సినిమా తీస్తున్నాము, ఆ సినిమాకు సంబంధించిన కొన్ని లొకేషన్స్ కావాలి మాకు, నువ్వేమన్నా చూపించగలుగుతావా అన్నాడు. అప్పుడు నేను మా నాన్నగారు అంటే కాశీనాయన గారి శిష్యులు రామచంద్ర నాయన, సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభు ఆయన, నేను అప్పుడు నాయన గారికి ఫోన్ చేసి, నాయన ఇలా లొకేషన్స్ చూపిమంటున్నాడు, మన సిద్ధేశ్వరం భైరవ కోన అలా చూపిమంటావా అని అన్న. అడిగితే బంగారంగా చూపి నాన్న, 10 మందికి వాళ్ళు సాయం చేసేవాళ్ళే కదా, సినిమా రంగంలో కూడా 10 మందికి సాయం చేస్తారు కదా, చూపి నాయన అన్నాడు. అప్పుడు నేను ఆ లొకేషన్స్ అవన్నీ చూపించిన తర్వాత రిటర్న్లో వాళ్ళు మన క్షేత్రానికే వచ్చారు. వచ్చి ఇక్కడ టిఫిన్ ఏర్పాటు చేసి ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్ చేస్తూ చేస్తూ కో డైరెక్టర్ గారు నాగేశ్వరరావు సారు, తర్వాత మన విజయశేఖర్ రెడ్డి గారు, ఆయన కెమెరామెన్, వాళ్ళంతా వచ్చినారు, విజయ్ గారు వీళ్ళంతా వచ్చినారు. అప్పుడు టిఫిన్ చేసేటప్పుడు శ్రీనివాస రామచంద్ర కుమార్ గారు, అన్న మన సినిమాలో కృష్ణమాచార్యులు భాస్కర్ రెడ్డి అని నేను అని అన్నాడు. నేను ఏం అంటున్నాడు అని నేనేం పట్టించుకోలే, సూపర్గా ఉంటాడని అందరూ ఒకరికొకరు వాళ్ళు అనుకుంటున్నారు. తర్వాత ఉండి ఏం స్వామి నాకు ఎందుకు, నేను కృష్ణారావు అనుకున్నాను, భలే పోయానన్న. లేదు లేదన్న అమ్మవారి పలుకది అంతేను అన్నాడు. ఆ తర్వాత ఆ సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన తర్వాత ఫస్ట్ మార్చి 1వ తారీఖు రామానాయుడు స్టూడియోలో అది ఓపెనింగ్ పెట్టారు.
ఏం సార్ అది సినిమా పేరేంటి?
గాంగేయ సినిమా పేరు. ఆ గాంగేయలో నేను ఒక స్కందగిరిని ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం. ఆ సినిమాలో నేను, నా వైఫ్, ఒక పాప, మా కాడ ఒక ఆచార్య ఉంటాడు. అది మా ఫ్యామిలీ. అక్కడ స్కూలు చెబుతూ పిల్లకాయలను తీర్చిదిద్దుతూ ఈ ఉగ్రవాదం అనేదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలా అనేది ఒక ఆలోచన. అయితే దాంట్లో గాంగేయ, గ్యారీ, ఏకోబు వాళ్ళు ముగ్గురు కూడా నా శిష్యులే. అది ఆ సినిమా. అది ఆధ్యాత్మికంగా ఇటు దైవకంగా, మళ్ళీ ఇటు వచ్చేతలకే ఉగ్రవాదాన్ని తీసేసే ఒక దాని మీద బాగా మంచి డైరెక్టరు. కానీ తొలి డైరెక్టరు అని అంటారు కానీ తొలి డైరెక్టర్గా అనిపించడు. బాగా అనుభవం ఉన్నట్టుగా, అనుభవంతో చేసేటట్టు ప్రతిదీ కూడా ఆయన ఇష్టపూర్వకంగా చేస్తాడు. కానీ ఎవరు చెప్పినా ఈయనే ప్రసక్తే ఉండదు. ఆయన అనుకున్నది ఆయన అనుకున్నట్టు చేసి తీరాల్సిందే, ఎవడి మాట లెక్క చేయడు. బాగా కష్టపడి వాళ్ళు అనుకున్న గోల్ కన్నా కూడా ఎక్కువ ఖర్చు పెట్టి కూడా తెస్తున్నారు. విజయశేఖర్
కావలిలో మాత్రం భాస్కర్ రెడ్డి, ఇటు గాంగేయలో మాత్రం కృష్ణమాచార్యులు. అంటే ఒక బ్రాహ్మణ కుటుంబం అంటే డిఫరెంట్.
అవును,
ఒక బ్రాహ్మణ కుటుంబం అంటే ఆ ఆచారాలు కానీ ఆ అలవాట్లు అన్నీ కూడా డిఫరెంట్. అసలు ఆ సినిమాలో మీరు కృష్ణమాచార్యులుగా నటించినటువంటి పాత్ర మీకు ఏమనిపించింది?
బాగుంటుంది చాలా. అంటే నా నిజస్వరూపంలో నేను ఏ విధంగా ఉంటానో నీతి నియమకంగా అదే పాత్ర నాకు వచ్చింది అనేది నాకు ఒకటి. ఎందుకంటే ఆయన అబద్ధం చెప్పడు, ఆయన కాడకు న్యాయమే చేయాలా, 10 మందిని తీర్చిదిద్దాలనుకుంటాడు. నా నిజ జీవితంలో కూడా నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు, చేతనైతే వరకు సాయం చేయాలనుకుంటాం అనేది ఆ విధంగా మాత్రం అది నాకు ఆ విషయంలో ఆ పాత్ర కూడా చాలా అదే చెప్పారు నాకు. నేనేం యాక్షన్ చేయనబ్బా నాకు, ఎందుకనంటే నువ్వేం యాక్షన్ చేయబడలేదు, నేను నిజంగా నువ్వు ఎలా మాట్లాడతావు అలానే మాట్లాడు చాలు అని చెప్పారు ఫస్ట్ నన్ను దానికి స్వాగతించేటప్పుడు. మంచి
అంటే ఈ సంఘటన చూస్తుంటే అసలు మీకు సినిమాకి సంబంధం లేదు, సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు, అసలు ఎక్కడ కూడా మీరు సినిమాలో నటించినటువంటి నాటకాలు వేసినటువంటి సందర్భాలు కూడా లేవు. కానీ ఒక్కసారిగా ఈ ఏజ్లో మీకు అంటే ఆ క్యారెక్టర్ రావడం అనేది ఏంటి అసలు?
ఇది ఎలా ఉంటుందంటే నాన్న, మనం ఎక్కడో పుడతాం, మీరు ఎక్కడో పుట్టారు, ఇవాళ ఇక్కడికి వచ్చారు, ఆయన ఎక్కడో పుట్టాడు, ఒకరికొకరికి సంబంధాలు లేవుగా. ఎలా ఇది ఆ తల్లి పూర్వజన్మ సుకృతానుబంధం మనల్ని అలా కలపద్ది. ఇప్పుడు నాకన్నా కోటేశ్వరులు చాలామంది ఉన్నారు, నేనేం పెద్ద కాదుగా. అయినా దాదాపు ఆ రోజులు కరోనా టైంలో అంత చేపించగలిగిందంటే ఆ తల్లి, అది నిజంగా నేను వరంగా భావిస్తా.
అది అంతకన్నా లేదు. అదేవిధంగా ఇది కూడా అంటే ఈ రంగంలో నాకు టచ్ లేదు కాబట్టి దేంట్లో కూడా ఒకసారి రుచి చూడరాని. ఈ సినిమాలోకి వచ్చిన తర్వాత నేను హైదరాబాద్ షూటింగ్కి వెళ్ళినప్పుడు నాకు హిందీ వాళ్ళు కావాలని నన్ను అడిగారు, హిందీలో చేయాలని అడిగారు. నేను ఇక్కడికి వచ్చేదానికే అల్లాడుతున్నాను హిందీ, మళ్ళీ నేను బాంబే ఏం పోయేదని నేనైతే ఒప్పుకోలే దానికి.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఇక్కడ వదిలిపెట్టి నేను ఉండలేను.
ఆహాహా!
షకీలు, మన మ్యూజిక్ డైరెక్టర్ షకీల్ ఉన్నాడు కదా, ఒకరోజు షకీల్ అన్నాడు, అన్న నువ్వు సినిమా షూటింగ్ అయిపోగానే అసలు కనపడవు, ఏంది అసలు నీ పాత్ర, నీ అసలు ఏంది అని అన్నాడు. ఒకరోజు నెల్లూరు వెళ్తూ వెళ్తూ మన ఆశ్రమానికి వచ్చాడు. వచ్చి చూసి ఆ రోజు అన్నాడు, అన్నా ఇదే సంగతి, అమ్మను వదిలిపెట్టి నువ్వు ఎక్కడా ఉండవా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మనకది ఒక ట్రిల్ అంతే.
హ్మ్. మరి ఈ 'గాంగేయ' సినిమాలో మీ పాత్ర ఎంతవరకు ఉంటుంది సార్ అది?
రోల్, మెయిన్ రోలు సినిమాలో అది ఇప్పుడు వచ్చేసి రచ్చబండ కార్యక్రమం, తర్వాత ఇంటికాడ అదొకటి, తర్వాత వచ్చేసి దేశభక్తి గీతం ఒకటి ఉంటుంది, మంచి గీతం, ఆ గీతం కూడా అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక నా ఉంది ఒక 50% నాది అయిపోయి ఉంటుంది ఆ సినిమా, ఇంకో 50% నా రోల్ ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అదే అంటే మీరు 50 50% అనేది సినిమా పూర్తయింది. ఇంకా రిమైనింగ్ ఒక 50% ఉంది. అది ఎప్పటికి పూర్తి కావచ్చు? అసలు తెరపైకి ఎప్పుడు రావచ్చు?
అంటే ఈడ ఏం జరిగిందంటే మామూలుగానే మా నిర్మాత గారు, మన డైరెక్టర్ గారు, నిర్మాత గారు వీళ్ళు అనుకున్నది ఒక 5-6 కోట్లలో తీయాలని అనుకున్నారు. అది ఈ పాటలకు, ఫైట్ సీన్లకు, వీటికు బాగా ఒకరంత తీసి ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. దానివల్ల ఒకరంత అంతేగాని ఈ నెలాఖర అంటే జనవరిలో పూర్తి చేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు.
హ్మ్. హుహు.
జనవరిలో పూర్తి చేస్తారు, గ్యారెంటీగా చేస్తాడు ఆయన, ఏదనుకుంటే చేసి తీరుతాడు అంతే.
హ్మ్. హ్మ్.
నిన్న 5 భాషల్లో ఆడియో రిలీజ్ ముందు బెంగళూరులో అయిపోయింది, తర్వాత తమిళనాడు ఇట్లా చేస్తున్నాడు, మన బాంబే కూడా పోయి అది వచ్చారు.
హ్మ్. హ్మ్.
అయిపోద్ది, జనవరిలో మొదలు పెడతాం, ఎట్టి పరిస్థితిలో అయిపోయేటట్టు చెప్పారు.
అదే. ఏ సినిమా కూడా ఒక 25% షూటింగ్ అయిన వెంటనే కూడా ఈ సినిమా ఎలా ఉండబోతుందనేది అక్కడ అంటే అందులో ఉన్నటువంటి పాత్రధారులు వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుందన్నట్టు.
అవును.
మరి ఇప్పుడు మీరు నటిస్తున్నటువంటి 'గాంగేయ' సినిమా అనేది ఇప్పుడు 50% పూర్తయింది. అంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఏ విధంగా ఉండబోతుందనేది సినిమా?
ఇది చాలా మంచి ప్రశ్న అడిగావు. గాంగేయ మూవీలో ముగ్గురు హీరోలు, కులమతాలు అనేది కాదు, మానవత్వం గొప్పదనేది. 3 కులాలు, ముగ్గురు హీరోలు. దేంట్లోకి వచ్చేతలకి ఆధ్యాత్మికంగా ఇటు వచ్చేసి ఇటు ఫ్యామిలీ పరంగా ఊర్లో ఒక పల్లెటూరులో వాతావరణంలో ఒక పల్లెటూరు నైజాము, మళ్ళీ వాళ్ళు బహిష్కరించిన తర్వాత వాళ్ళు సిటీకి వచ్చిన తర్వాత సిటీ కాలేజీలో చదువుకుంటూ కాలేజీ వేషాలు వాళ్ళ లవ్ స్టోరీలు అయ్యి, అంటే ఇవాళ ఫ్యామిలీతో పోయి ఒక సినిమా చూడాలంటే కష్టంగా ఉంటుంది, కానీ ఫ్యామిలీతో పోయి చూసేదానికి ఇష్టంగా ఉంటుంది ఈ సినిమా గాంగయ్య. మంచి దాంట్లో ఉండే పిల్లకాయలు కూడా చాలా మంచి పిల్లకాయలు, అందరికీ కొత్త వాళ్ళకి ఎక్కువ శాతం ఇచ్చి బాగా రిచ్గా తీయాలనేది డైరెక్టర్ గారి ఆలోచన.
అంటే మొత్తం మీద మిమ్మల్ని ఇటు సినిమా రంగం వైపు కూడా, అంటే మీరు ఏదైతే పూజిస్తున్నారో ఎవరినైతే నమ్మారో ఆ తల్లి అనేది అటు సినిమా వైపు కూడా పంపించింది. మళ్ళీ మనం ఇప్పుడు కృష్ణమాచార్యుల నుంచి వెనక్కి భాస్కర్ రెడ్డి దగ్గరికి వచ్చి, అంటే మీరు చెప్పారు ఇందాక, అంటే ఇట్లా మీరే స్వయంగా పూజలు చేయడం, హోమాలు చేయడం అనేది, అంటే ఎక్కువగా కూడా రావుకాలంలో పూజలు వాళ్ళు హోమాలు చేస్తారని చెప్పి, మరి ఆ హోమానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు ఏమన్నా చూద్దామా ఇప్పుడు?
తప్పకుండా తప్పకుండా చూద్దాం.
మరి ఎప్పుడు అదే హోమం అనేది ఎప్పుడు
స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు రావుకాలం టైం అయింది కదా, ఇప్పుడు హోమం స్టార్ట్ చేస్తాం.
అయితే మనం మీరు అంటే మీరు స్వయంగా చేసేటువంటి హోమ కార్యక్రమాలన్నీ కూడా మనం ఒకసారి చూద్దాం.
ఓకేనా.
మా GRTV ఛానల్తో మీరు ఇటు ఆధ్యాత్మికం అటు సినిమా రెండింటిని కూడా మీ అనుభవాలను పంచుకున్నందుకు మీరు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం.